ఎఫ్ థర్టీ ఫైవ్ అయితే ముక్కలుగానే చేసి తీసుకెళ్తారట. సి సెవెన్ గ్లోబ్ మాస్టర్ భారీ సరుకు రవాణా విమానంలో స్వదేశానికి తిరుగు ప్రయాణం కాబోతోంది. దాదాపు ఇరవై రోజులుగా తిరువనంతపురం విమానాశ్రయం రన్వే మీద నిలిచిపోయిన యుద్ధ విమానాన్ని ఎన్ని మరమ్మతులు చేసిన ఇంజనీర్లు మళ్ళీ గాల్లోకి టేకాఫ్ చేయలేకపోయారు. చివరికి దీన్ని సరుకు రవాణా విమానంలో విడిభాగాలకు మోసుకెళ్లడం తప్ప మరో మార్గం లేదని తేల్చేశారు. ఎఫ్ థర్టీ ఫైవ్ బి విమానం ఇండో పసిఫిక్ ప్రాంతంలో మోహరించిన బ్రిటన్కి చెందిన యుద్ధ విమాన వాహక నౌక హెచ్ఎంఎస్ ప్రిన్స్ ఆఫ్ వేల్స్ నుంచి బయలుదేరి తిరిగి మళ్ళీ దాని మీదనే ల్యాండ్ కావాల్సి ఉంది. కానీ అననుకూల పరిస్థితులు అత్యవసరంగా కేరళ తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో జూన్ పదో తేదీన ఉదయం అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఆ తర్వాత ఇంతవరకు ఒక్క మీటర్ కూడా పైకి ఎగరలేదు. దీని కనీస ధర తొమ్మిది వందల నలభై కోట్లని రక్షణ రంగ వర్గాలు చెప్తున్నాయి. ఇంతటి ఖరీదైన యుద్ధ విమానం నాలుగో నెంబర్ రన్వే మీద మొరాయించడంతో బ్రిటన్ వెంటనే Royal Navy A W one nought one Merlin హెలికాప్టర్లో senior ఇంజనీర్లను పంపించింది. వాళ్ళు ఎంత రిపేర్లు చేసినా లాభం లేకుండా పోయింది. జూలై ఐదో తేదీ నలభై మంది ఇంజనీర్లు, మెకానిక్లు, సిబ్బందితో కూడిన బృందం తిరువనంతపురం నగరానికి చేరుకుని దీని రెక్కలను విడదీసి అతిపెద్ద గ్లోబ్ మాస్టర్ విమానంలోకి ఎక్కించబోతున్నారు.